హైదరాబాద్ లో ఈ నెల ఇరవై ఐదున బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య నిరాహార దీక్ష చేపట్టనున్నారు. ఈ దీక్షను విజయవంతం చేయాలనే సంకల్పంతో షాద్నగర్ బీసీ సేన కార్యాలయం చటాన్పల్లిలో జిల్లా అధ్యక్షుడు సదర్ శ్రీనివాస్ అధ్యక్షతన సమావేశం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీసీ సేన జాతీయ అధ్యక్షుడు బరక కృష్ణయ్య హాజరై బీసీల ఐక్యతను మరింత బలపరచాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పారు. ఆయన మాట్లాడుతూ ఆర్ కృష్ణయ్య ఎన్నో దశాబ్దాలుగా బీసీల హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేస్తున్నారు. ఆయన ఉద్యమాల ఫలితంగానే విద్యార్థులకు హాస్టల్ వసతులు వంటి అనేక ప్రయోజనాలు అందాయి. ఇప్పుడు మనమందరం ఆయనకు అండగా నిలిచి రిజర్వేషన్ల సాధనకు పెద్ద ఎత్తున సత్యాగ్రహ దీక్షలో పాల్గొనాలి అని పిలుపునిచ్చారు. సభలో పలువురు నేతలు మాట్లాడుతూ బీసీలు ఐక్యంగా నిలిస్తేనే రాజ్యాధికారం సాధ్యమవుతుందని, ప్రతి ఒక్కరూ దీక్ష విజయవంతం చేయడంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు సదర్ శ్రీనివాస్, రాష్ట్ర నాయకులు ఆలుగడ్డ ప్రవీణ్ యాదవ్, జిల్లా ఉపాధ్యక్షులు మేకల వెంకటేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి జువ్వు సుధాకర్, నియోజకవర్గ అధ్యక్షులు కత్తి చంద్రశేఖరప్ప, నియోజకవర్గ యువజన అధ్యక్షులు పాలాది శ్రీనివాస్, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు బస వరలక్ష్మి, నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి భూషణ్ నరేష్, నియోజకవర్గ కోశాధికారి జమాల్పూర్ చందులాల్, పట్టణ అధ్యక్షులు తంగేడిపల్లి శంకర్, పట్టణ మహిళా అధ్యక్షురాలు Bhagyalakshmi Goud, legal cell incharge Cheepiri Chandrasekhar, నియోజకవర్గ మహిళా ప్రధాన కార్యదర్శి సౌజన్య, నియోజకవర్గ ప్రచార కార్యదర్శి మమత, సహాయ కార్యదర్శి ఏలూరు వసంత, పట్టణ మహిళా అధ్యక్షురాలు బాలమణి, ఫరూక్ నగర్ మండలం మహిళా అధ్యక్షురాలు జక్కుల జలజ, జిల్లేడు జిల్లేడు చౌదర్గూడ మహిళా మండల అధ్యక్షురాలు ప్యాట జయ శ్రీకాంత్, కొందరు మహిళా మండల అధ్యక్షురాలు అనిత, నందిగామ మహిళా మండల అధ్యక్షురాలు జ్యోతి, పరిజ్ఞానం మండలం మహిళా ఉపాధ్యక్షురాలు శ్రావంతి రాజ్, ఫరూక్ నగర్ మండలం మహిళా కార్యదర్శి సునీత రాజ్, ఫరూక్ నగర్ మండల అధ్యక్షులు షాబాద్ రవి, చౌదర్గూడ మండల అధ్యక్షులు బోయ చెన్నయ్య, కొందుర్గు మండల అధ్యక్షులు రమేష్, నందిగామ మండల అధ్యక్షులు మహేందర్ మరియు లింగం అమృత్, దామోదర్, షాబాద్ శంకరయ్య, లావణ్య అశోక్, అంజయ్య, రమేష్ గౌడ్బో, బోయ అశోక్, రవిశంకర్, శివకుమార్, శ్రీకాంత్, అలాగే అనేక మంది మండల అధ్యక్షులు, మహిళా నాయకులు, బీసీ సేన కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
టీఆర్ఎస్, కాంగ్రెస్, ఇంకా ఎక్స్ట్రా అన్ని పార్టీలు కూడా ఏంటంటే ఎవరికి తోచినట్టు వాళ్ళు బీసీల కోసం కొట్లాడుతున్నామని వాళ్ళ పార్టీ నినాదం కోసం మాత్రమే చేస్తున్నారు ఇక్కడ. అంటే పార్టీలలో ఉండే బీసీ నాయకులు కూడా బీసీ నాయకులు బీసీ కోసమే కాదు, వారి పార్టీ కోసం కూడా పనిచేస్తున్నారు. సో ఇక్కడ అందుకే మనకు సమన్వయం జరగలేకపోతుంది. మనకు కరెక్టు రిజర్వేషన్ కానీ ఇంకా బీసీలకు వచ్చే ప్రతి హక్కు కానీ కరెక్టు రాలేకపోతుంది. సో పార్టీ ఏది ఆదేశం ఇస్తే దానికి లొంగాల్సి వస్తుంది. సో బీసీ సేన అట్లా కాదు, బీసీల కోసం మాత్రమే లొంగాలి, వేరే ఏ విషయం గురించి లొంగాల్సిన అవసరం లేదు. కాబట్టి మనం ఈ విధంగా ఆర్ కృష్ణన్ ఏంటంటే అందరూ అయిపోయింది, కోట్లాడ ఢిల్లీలో అయిపోయింది, తెలంగాణలో అయిపోయింది, సో అంతటా అయిపోయింది. తెలంగాణ బీసీ రిజర్వేషన్ గురించి అంతటా అయిపోయింది. Forty two forty two percent కాదు, మనం సిక్స్టీ పర్సెంట్ ఉన్నాం. సరే, అదేదో అలా ఆ లెక్కల ప్రకారం ఫార్టీ టూ వచ్చినాం. ఆ లెక్కకైనా మాకు ఇవ్వాలంటే ప్రతి ఒక్కరూ అంటే ఇస్తున్నాము ఇస్తున్నాము వస్తుంది ఇస్తున్నాము అయిపోయింది, ఛానల్లో అయిపోయింది, రిజర్వేషన్ అయిపోయింది, వస్తుంది రేపే. సర్పంచులు వెళ్ళబట్టలు ప్రతి బీసీ నాయకులు అంతా ఇవాళ జనరేషన్ మారింది, వాళ్ళ ఆలోచన విధానం మారింది, బీసీల్లో చైతన్యం వచ్చింది. గతంలో చూస్తున్న కంటే తెలంగాణ కంటే ముందున్నది తెలంగాణ వచ్చిన తర్వాత బీసీలో అందరూ కూడా చైతన్యం వచ్చింది. ఆ చైతన్యానికి ఆయుధం పోసి దీపం వెలిగించాలని మనం చూస్తుంటే రాజకీయ నాయకులు ఈ ఆయుధం ఇంకా వెలగొద్దు, ఇది ఇప్పట్లో వెలిగితే మనం మాడిపోతామనే ఆలోచనతోటి మనం రకరకాలుగా ప్రలోభపరుస్తున్నారు. సో అవన్నీ కావాలంటే అన్నీ చూసిర్రు, అన్ని ఉద్యమాలు చూసిర్రు, Congress party, B J P party, T R S party, అన్ని పార్టీలు సంఘాలన్నీ చూసినాయి. సో are కృష్ణనే దీనికి మూలకారకుడు. బీసీసీ బీసీలు ఇంతో అంతో బాగుపడుతున్నారు. ఇవాళ ఎంతోమంది స్టూడెంట్స్ ఎన్నో జాబులలో ఉన్నారు, ఎంతోమంది ఉద్యోగాలు ఉన్నారు. సో వీళ్ళంతా ఉన్నారంటే ఆర్ కృష్ణనే. కానీ వాళ్ళ ఆయన మీద కూడా రకరకాలుగా కామెంట్ చేసే, ఢిల్లీలో ఉండేటాడు గల్లీలో ఉండేవాడు కూడా కామెంట్ చేసే స్థాయికి ఎదిగిరు. సో ఆయన మనం చూడండి, వాళ్ళ మన జీవన శైలిలో మనం ఉన్న పరిస్థితుల్లో టైం ఇవ్వలేకపోతున్నాం ప్రతిదానికి. ఓ టైం కంటే ఇవాళ మన ప్రోగ్రామ్ అనుకుంటే ఒక అర్ధగంట హాఫ్ అన్ అవర్ లేట్ వస్తున్నాం. సో ఆయన మరి నలభై ఏళ్ళ నుంచి ఆయన ఏజ్కి ఆయన ఎంత పోరాడుతుంటాడు, ఆయన ఎంత సఫర్ అయి ఉంటాడు.
కృష్ణన్న గారికి నా అభివందనలు. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్తే. మనము ఫార్టీ టూ పర్సెంట్ దానికోసం మనం హైదరాబాద్ ఖచ్చితంగా వెళ్దాం, పెద్ద మొత్తంలో వెళ్దాం. మనం ఇప్పటిదాకా షాద్నగర్లో చేసిన దానికంటే అక్కడ పోయి మన పెద్ద నిదానాలు గట్టిగా వినిపిద్దాం. మనం ఏందో చూపించుకుందాం. ఫార్టీ టూలో రావాలని ప్రతి ఒక్కరము ఇంత కష్టపడుతున్నాం, దాన్ని దాని నిమిత్తమే వెళ్తున్నాము. సో మనం ఖచ్చితంగా మన ప్రయత్నం మనం చేద్దాం.
ముఖ్యంగా మన బీసీ జాతి టైగర్ are Krishnanna are Krishnanna ఏదైతే సత్యాగ్రహ దీక్ష పిలుపునిచ్చిరో ఆ పిలుపు, ఆ దీక్షకు మనం మద్దతుగా వెళ్ళడానికి మన బర్క కృష్ణన్న బీసీ సేన జాతీయ అధ్యక్షులు ముఖ్య అతిథిగా వచ్చేసిన బర్క కృష్ణన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా నాతోటి జిల్లా మరియు నియోజకవర్గ వివిధ మండలాల అధ్యక్షులు, అదే.
సదర్ శ్రీనివాస్ యాదవ్ గారికి, ప్రవీణ్ అన్న గారికి, సుధాకర్ అన్న గారికి, మేకల వెంకటేష్ అన్న గారికి అందరికీ పేరు పేరున నమస్కారం. సోదరి సోదరీమణులకు.
మీడియా మిత్రులకు అందరికీ. అయితే ఏం ఏం చెప్పాలనుకున్నా అంటే, ఈ గ్రామ గ్రామాన మన బక్క కృష్ణ యాదవ్ గారి ఆధ్వర్యంలో కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇరవై ఐదు తారీఖు మన ఆర్ కృష్ణన్న గారి చేపట్టబోయే సత్యాగ్రహ దీక్షకు పెద్ద ఎత్తున అందరం కలిసి విజయవంతం చే చేద్దామని నా యొక్క విన్నపం. ఓకే, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ.
నర్సింహులు.
మరి ఈ కార్యక్రమ మొత్తం కుటుంబ బీసీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు వివిధ మండలాల అధ్యక్షులకు, గ్రామ శాఖ అధ్యక్షులకు, మా మహిళా సోదరి మనులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు ముఖ్యంగా మనము ఈ సత్యాగ్రహ దీక్ష కార్యాచరణ కోసం మనము రావడం జరిగింది. మనము ఇక్కడ షాద్నగర్ నుంచి కాకుండా షాబాద్ నుంచి కూడా పెద్ద ఎత్తున ప్లానింగ్ జరుగుతుంది. అక్కడికి వెళ్ళి మన బీసీసీ నినాదం గట్టి తీసుకొచ్చి ఆర్ కృష్ణ గారికి మద్దతు ఇచ్చి ఇక్కడ ఇందిరా పార్కు ధర్నాన్ని విజయవంతం చేద్దాం. అలాగే రాబో రోజుల్లో ఇక్కడ హైదరాబాద్లోనే కాకుండా ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద కూడా మన బీసీ తరఫున పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపడదామని ఆలోచన ఉంది. అన్నగారు కూడా తెలిపాను నేను, దానికి అన్నగారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
అక్క చెల్లెలకి ప్రతి ఒక్కరికి కూడా బీసీ సేన కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు ఇక్కడికి వచ్చేసినందుకు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ దీన్ని మనం ఎన్నో రోజులుగా వింటూనే ఉన్నాం. ఈ ఫార్టీ టూ పర్సెంట్ వచ్చింది వచ్చింది అన్న నామమాత్రం మాత్రమే జరుగుతుంది, నామమాత్రంగా మాత్రమే జరుగుతుంది. ప్రభుత్వం దీన్ని కీలకంగా నిర్ణయాన్ని ఎప్పుడైతే తీసుకుంటుందో అప్పుడే మనకి పగడ్బందీగా న్యాయం జరిగిన విషయాలు తెలుస్తాయి. ఇంకోటి సత్య ఇప్పుడు దీక్షని ఇరవై ఐదో తేదీన మనం చేపట్టాలి అనుకుంటున్నాం. కృష్ణన్న గారి ఆధ్వర్యంలో మరియు సదర్ సీనన్న గారి ఆధ్వర్యంలో మనం ఇంకా ఇక్కడ ఇక్కడికి విచ్చేసిన వాళ్ళమే కాకుండా మనతో పాటు ఒకరికి ఒకరం తోడుగా ప్రతి ఒక్కరం కలిసి కూడా ఈ దీక్షలో పాల్గొనాలి. మనకు కావాల్సిన రిజర్వేషన్ ఏదైతే ఉందో దాన్ని ఇంకా మనం కీలకం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా ఈ దీక్షలో పాల్గొనాలని నా మనవి.
అయితే మనం ఈ దీక్ష ఏ విధంగా మనము ఎట్లా వెళ్ళాలి, దీని గురించి మనం ఎట్లా వెహికల్స్ ఏంటి, మనం ఎంతమందిని మనం సమకూర్చుకోవాలి అనేది ఈరోజు ఈ కార్యాచరణ గురించే ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ద్వారా మరి మన బీసీ కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద మొత్తంలో పాల్గొని మన బీసీ సేన కుటుంబ మన ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో దాన్ని సాధించే దిశ సాధించే దిశగా మనము భారీ ఎత్తున పాల్గొని బర్కకృష్ణ ఆధ్వర్యంలో మన మెజారిటీ చూపించుకొని అక్కడ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏదైతే నినాదం తీసుకుందో ఇది ఎలుగెత్తి చాటుతాం, మా షాద్నగర్ నినదించే విధంగా, రాష్ట్రం యావత్తు షాద్నగర్ వైపు చూసే విధంగా, మరియు రాష్ట్రం కూడా ఈ నలభై రెండు పర్సెంట్ను సాధించే వరకు కేంద్ర ప్రభుత్వం ఈ తాత్సారం ఏదైతే ఉందో అది కరెక్ట్ విధానం కాదు. మన దగ్గర చట్టసభల్లో ఒకసారి బిల్లు పాస్ అయిపోయినాక కేంద్రం దాన్ని ఆమోదించవలసిన అవసరం, ఆవశ్యకత రెండు ఉన్నాయి. కాబట్టి కేంద్రం మరొక్కసారి ఈ నలభై రెండు పర్సెంట్ను ఆమోదించి వారి బిల్లుని ఏదైతే ఉందో బిల్లు రూపకంగా మనకు ఆర్డినెన్స్ జా జారీ చేసే వరకు మన పోరాటం నిరంతరం కొనసాగుతుంది. కాబట్టి అదేవిధంగా మన కార్యాచరణ తీసుకొని మనం ముందడుగు వేయాలని నా యొక్క చిన్న విన్నపం.
అదేవిధంగా నాతో పాటు నా మన సహచరులు, మన బీసీసీ కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆర్ కృష్ణ గారి పిలుపు మేరకు సత్యాగ్రహ దీక్ష కోసము మనందరము కట్టుబడి ఇరవై ఐదు నాడు చాలా విజయవంతం చేసి అక్క చెప్పినట్టు ఇంతగా ఆర్ మన బర్క కృష్ణ గారి ఆధ్వర్యంలో మన మనం అంటే ఏంది, ఫార్టీ టూ పర్సెంట్ కాదు ఫిఫ్టీ పర్సెంట్ అనే విధంగా ముందుకెళ్ళాలని ఇది చూపిస్తూ సూచిస్తూ, అదేవిధంగా ప్రతి మనము ఇంకా కమిటీలు చాలా చేసేవి ఉన్నాయి. చేయలేకపోతే మన కొత్తూరు కూడా కొంచెం పెండింగ్ ఉంది. చెప్పిన మాట కొద్దిగా వాళ్ళందరికీ గ్రూపులు అది నడుస్తున్నాయి. అన్న కూడా రెండు మూడు సార్లు చేయడం జరుగుతుంది. సుధాకర్ అన్న కూడా రోజు అడుగుతున్నాం, చేస్తామని చేసుకుంటూ, అదేవిధంగా రేపు ఇరవై ఐదు తారీఖు నాడు మనం అందరం రేపు ఎల్లుండి సోమవారం రోజు భారీ ఎత్తున వెళ్ళి మన బర్కకృష్ణ ఆధ్వర్యంలో మనదంటే ఏందో చూపిద్దామని గవర్నమెంట్ తెలియాలి, సత్య దీక్షలో పాల్గొనదామని పిలుపు ఇస్తూ అన్న పిలుపు మేరకు మన అందరం పనిచేద్దామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పేరు పేరున సోదర సోదరీమణులకు నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా మనం ఇక్కడ ఎందుకు సమావేశమైన అంటే అందరికీ తెలిసిన విషయమే. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ దీన్ని కాలయాపన చేస్తున్నారు. ఇంతకుముందు మన అన్నదమ్ములు అంతా చెప్పినట్టు మరి గత నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాలుగా మన ఆర్ కృష్ణయ్య నిరంతర పోరాటం చేస్తున్నారు బీసీల కోసమే. ఆ పోరాటంలో ఇప్పుడు పెద్దపీట వేసుకుంది నలభై రెండు శాతం రిజర్వేషన్. మరి ఈ ప్రభుత్వం మనకి ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ కాలయాపన చేస్తున్నారు. ఈ కాలయాపన ఎందుకు చేస్తున్నారు అనే విషయం పైన మనము కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం అవసర నిమిత్తం మరి ఆర్ కృష్ణయ్య గారు మరి ఇందిరాపార్క్ దగ్గర సోమవారం జరిగేటటువంటి కార్యక్రమంలో మరి మన బర్క కృష్ణన్నతో పాటు మనం వెళ్ళి మరి మన యొక్క రిజర్వేషన్ మనం సాధించుకునే దిశగా మనం వెళ్ళాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జాతీయ అధ్యక్షుడు పర్క కృష్ణన్న గారికి మరియు జిల్లా అధ్యక్షుడు శ్రీ సదాశివన్న గారికి మరియు
పాల్గొనడం జరిగింది. నియోజకవర్గం అధ్యక్షులు శేఖరప్ప గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి తుమ్ము సుధాకర్ అన్న గారు, జిల్లా అధ్యక్షులు మేక వెంకటేశ్వర జూపల్లి కోసము సత్యాగ్రహ దీక్షకు పిలుపునిచ్చిన ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు మన బీసీ సేన దళపతి అధ్యక్షులు మన ఆర్ బక్క కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో విజయవంతం చేసి మన సత్తా ఏంది, బీసీలు అంటే ఏంది అనేది గల్లీ నుంచి ఢిల్లీ వరకు తెలిసేలా మనం ఈ సత్యాగ్రహ సాక్షిగా మనం అందరము ఐకమత్యంతో మన యొక్క హక్కులను పోరాటం ద్వారానే సాధించుకుందాం. తెలంగాణ వచ్చింది కూడా పోరాటం చేస్తూనే వచ్చింది, స్వాతంత్రం కూడా పోరాటం చేస్తూనే వచ్చింది, మన బీసీ ఉద్యమం కూడా ఇది నడుస్తుంది. కాబట్టి ఈ ఉద్యమం ద్వారా మనము సత్యాగ్రహ దీక్షగా సత్యమే గెలుస్తుందని చెప్పి ఈ యొక్క నలభై రెండు శాతాన్ని వచ్చే వరకు మనము అహర్నిశలు ఈ విధంగా అందరము మూకుమ్మడిగా ఐకమత్యంతో ఈ యొక్క సత్యాగ్రహ దీక్షను విజయవంతం చేద్దామని ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు.
అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మనం హైదరాబాద్లో చేపట్టబోయే దీక్షకు సంబంధించి కార్యాచరణ గురించి ఈరోజు కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా రాష్ట్రంలో ఇప్పుడు ఏం జరుగుతుందంటే మొత్తం చర్చ మొత్తం దీని గురించే ఉన్నది. స్థానిక సంస్థలలో ముఖ్యమైన చర్చలలో ప్రధానంగా జరిగే చర్చ బీసీ బీసీలకు ఇవ్వాల్సిన రిజర్వేషన్లను వీటి గురించే చర్చ జరుగుతుంది. అది మనం బీసీ సంఘాలన్నీ ఐక్యత ఐక్యంగా ఉండి పోరాడుతున్నాం కాబట్టి ఇదే మంచి తరుణము. మనం సాధించడానికి నలభై రెండు శాతం ఖచ్చితంగా సాధించడానికి కూడా మంచి తరుణం ఇదే. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బీసీలకు వ్యతిరేకంగా పోతే వాళ్ళ ప్రభుత్వాలు మనుగడ కూడా ఉండదనేది వాళ్ళకు అర్థమవుతుంది. ఈ సమయంలో మన ఆర్. కృష్ణన్న గారి గొడుగు కింద ఉన్నటువంటి అన్ని అందరం కూడా మనం ఖచ్చితంగా తీసుకుంటున్నాం. మనం షాద్నగర్ నియోజకవర్గం స్పెషల్గా మనం అధిక సంఖ్యలో చూపించాలి. మొన్న లాస్ట్ టైం జరిగిన మీటింగ్లో కూడా అక్కడ జరిగిన అక్కడ వెళ్ళిన అందరిలో మన షాద్నగర్ మన బక్క కృష్ణన్న గారి ఆధ్వర్యంలో వెళ్ళినటువంటి సంఖ్య అధిక సంఖ్యలో ఉన్నారు. అక్కడ కూడా మనం సత్తా చూపించినాము. ఈ సత్యాగ్రహ దీక్ష కూడా షాద్నగర్ నుంచి మనం అత్యధిక సంఖ్యలో మన బీసీలు అందరం కూడా ఏకమయ్యి ఆ సత్యాగ్రహ దీక్షలో పాల్గొనాలి. ఆ ప్రభుత్వాలను కూడా మనం దిగి వచ్చి మనకు ఆ రిజర్వేషన్ ఖచ్చితంగా ఇచ్చేటట్టు అందరూ కృషి చేయాలి. దానికి అందరూ అందరితో పాటు అన్నగారి ఆధ్వర్యంలో పనిచేయడం కూడా సంతోషిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
మీడియా మిత్రులకు, మహిళా సోదరిమణులకు, అలాగే వివిధ వివిధ మండలాలకి వచ్చిన బీసీ నాయకులకు అందరికీ కూడా ఈ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇరవై ఐదున సత్యాగ్రహ ఇరవై ఐదా ఇరవై ఐదు చేస్తున్నందుకు మరి ఆర్ కృష్ణన్న గారికి మద్దతుగా మన షాద్నగర్ నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున పోవాలని సంకల్పంతో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడం అయింది. బీసీలో ఎప్పుడూ మీటింగ్లు పెడుతూనే ఉంటాము, అంతా బీసీల కోసం చెప్తానే ఉన్నాం, బాగానే ఉంది. కానీ మరి తెలంగాణ ఉద్యమంలో ఒక శ్రీకాంతాచారి బీసీఏ, ఒక పోలీస్ కృష్ణయ్య బీసీఏ, మరి కులాలు చెప్పొద్దు కానీ ఒక ఓసీ చనిపోయిండా మరి నాకు తెలియదు, కానీ బీసీలు ఎంతో మంది చనిపోయారు. మరి తెలంగాణ బీసీలను కొట్లాడి మనము తెలంగాణ తెచ్చుకుంటే మనకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అని మన రాష్ట్ర ప్రభుత్వము బిల్లు ఆమోదించి ఢిల్లీకి పంపితే ఢిల్లీలో ఉన్న వాళ్ళు బీజేపీ నాయకులు దాన్ని కాలక్షేపం చేసుకుంటా మరి ఇప్పుడు వీళ్ళకి ఇస్తే కాంగ్రెస్కు పేరు వస్తుందన్న ఆ ఉద్దేశంతో ఇంకా దాన్ని ఆపడం జరుగుతున్నది. అది కాకుండా ఢిల్లీలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు కూడా అక్కడ ధర్నాలు చేయడం జరిగింది. మరి ఇంకా దాన్ని కాలక్షేపం చేయడం మంచిది కాదు. మన అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు మన బీసీ ఆర్ కృష్ణన్న గారు తీసుకున్న నిర్ణయానికి మనమందరం కూడా మద్దతు ఇస్తూ భారీ ఎత్తున పోయి మనమందరం కూడా ఇందిరా పార్క్ వారి కాడ పోయి ధర్నాల పాల్గొనాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాజకీయ వర్గాలు అందరం కూడా ఏకమై దీన్ని సాధించి దీన్ని తీసుకోవాలని మనమందరం కూడా ఈ కుల సంఘాలు అన్నీ ఏకమై ఒక కార్యాచరణ ప్రకటించి ఈ ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ సాధిస్తే ఈ తెలంగాణలో మనకు ఈ రాజ్య రాజ్యాధికారం దిశగా పోవడానికి ఒక మెట్టు లాంటిది. ఎందుకంటే మన బీసీ బిడ్డలు ఈ ఫార్టీ పర్సెంట్ సాధిస్తే అనేక మంది ప్రజాప్రతినిధులు స్థానిక ఎలక్షన్లో గెలుపొంది వాళ్ళు మన బీసీల గురించి నోరెత్తి మాట్లాడగలుగుతారు చట్టసభలో. మరి అది సాధించడమే ఏకైక లక్ష్యంగా మరి దీనికే ఎందుకు అడ్డంకులు వస్తున్నాయి? మరి ఫిఫ్టీ వన్ జీవో ఉంది కానీ ఫిఫ్టీ వన్ దాంట్లో ఫార్టీ పర్సెంట్ ఉంది కదా. మళ్ళీ ఎన్నో సవరణ చేసిరు. పంతొమ్మిది వందల తొంభై మూడు seventy three seventy four article three forty four కూడా సవరణ చేసి మరి ఎన్నో థర్టీ పర్సెంట్ మనకు రిజర్వేషన్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. మరి రాజ్యాంగం సవరణ చేసి ఇవ్వాల్సి ఉంది. ఆ రాజ్యాంగం రాజ్యాంగం ద్వారా బాగుపడే మన బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో దాన్ని లేవనెత్తాలి. ఎక్కడ
అధ్యక్షుడు పక్క కృష్ణ గారికి, జిల్లా అధ్యక్షుడు నియోజకవర్గం మరియు ఉపాధ్యక్షుడు, మండల అధ్యక్షులు, నియోజకవర్గం నియోజకవర్గం అధ్యక్షులు, వివిధ మండలాల అధ్యక్షులకి, ప్రతి ఒక్కరికి బీసీ సేన కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం కూడా బీసీలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి గట్టిగా రాష్ట్ర ప్రభుత్వం కూడా బీసీలకు సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు సపోర్ట్ చేయండి అంటే కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వరకు మనం వెళ్ళాలి అంటే, మన వార్త వెళ్ళాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ మనము విజయవంతం బీసీ సేన బీసీ తరపు నుంచి పోరాడే సత్యాగ్రహ ప్రోగ్రాంలో హండ్రెడ్ పర్సెంట్ మనందరం విజయవంతంగా పాల్గొని మన సత్తా చాటాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి విన్నప విన్నవించుకుంటున్నాను.
ఇప్పుడు నలభై సంవ నలభై సంవత్సరాల నుంచి పోరాడిన ఆర్ కృష్ణయ్య గారు ఈ సత్యాగ్రహం విజయవంతమైతే హండ్రెడ్ పర్సెంట్ మనకు బీసీ రిజర్వేషన్ వస్తుందని అందరం నమ్ముతున్నాము. రాష్ట్ర ప్రభుత్వం కూడా హండ్రెడ్ పర్సెంట్ హామీ ఇచ్చింది. ప్రతి ఒక్కరు కాంగ్రెస్ ముఖ్య లీడర్లు కూడా బీసీల గురించి చాలా పోరాడుతున్నారు. మనం కూడా హండ్రెడ్ పర్సెంట్ పోరాడతాము. ఈ ఇరవై ఐదున జరిగే సత్యాగ్రహ ప్రోగ్రాంలో మన రంగారెడ్డి జిల్లా తరపున.
గౌరవనీయులు బర్క కృష్ణన్న గారికి, జిల్లా అధ్యక్షులు సదర్ శ్రీనన్న గారికి, అలాగే వేదికను అలంకరించిన మా బీసీ సేన కుటుంబ సభ్యులకు, ఇక్కడికి వివిధ మండలాల నుంచి గ్రామాల నుంచి విచ్చేసిన అన్నతమ్ముళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మేము ఆల్రెడీ బర్క కృష్ణన్న గారి ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ మీటింగ్కి ఆర్ కృష్ణన్న దగ్గరికి వెళ్ళినాం. అన్నకి అప్పుడే సవాల్ చేసి వచ్చినాం, అన్న మీరు ఏది అంటే దానికి మేము రెడీ, రాస్తారోకలకైనా రెడీ, దీక్షలకైనా రెడీ అని ఆ రోజే మాట ఇచ్చినాం. ఆ మాట ప్రకారమే బర్క కృష్ణన్న ఆధ్వర్యంలో రేపు సత్యాగ్రహ దీక్షకు వెళ్తాము. అందరం కలిసి వెళ్దాం, వెళ్తాము కాదు డిమాండే చేస్తున్నా ఇక్కడ కూడా నేను, అందరం కలిసి వెళ్దాం పెద్ద ఎత్తున వెళ్ళి బీసీ సేన నుంచి ఇంత బలగం ఉంది, బీసీలం అంటే ఎందులో తక్కువ లేము, అందులో బీసీ సేన సైన్యం ఇంత ఉంది అని చూయించుకుందాం. అన్ని జిల్లాల నుంచి వచ్చే స్ట్రెంత్ కంటే మన జిల్లా నుంచి వెళ్ళే స్ట్రెంత్ ఎక్కువ చూయిద్దాం, మన సత్తా అక్కడ చాటుదాం. అది ఎక్కడి వరకు అంటే ఢిల్లీలో కోట అదిరే వరకు మన వాయిస్ ఉండాలి. బీసీల వాయిస్ ఫార్టీ టూ పర్సెంట్ అని అందరూ అంటున్నారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే స్టెప్లో బర్కకృష్ణ ఆధ్వర్యంలో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కొట్లాడే అంత గట్టిగా ఉంటుంది సౌండ్ అక్కడికి. అది ఢిల్లీలో అదరాలి. ఖచ్చితంగా ఇది అమలు అయ్యే వరకు కొట్లాడదాం. మన బీసీ సేన తరఫున ఖచ్చితంగా అన్నకు అండదండలు ఉంటాయని ఇంకొకసారి నిరూపించే ఛాన్స్ వచ్చినందుకు అది కూడా మనం అదృష్టంగానే భావిద్దాం. అన్న మన మాట నిలబెట్టుకుందాం అక్కడికి వెళ్ళి. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఏర్పాటు చేసినామంటే మనము గతంలో అక్కడ హైదరాబాద్లో హోటల్లో రౌండ్ టేబుల్ సమావేశం చేసి పెట్టిన రోజు కూడా మనమే మెజార్టీ ఉన్నమాట. బర్క కృష్ణ నాయకత్వంలో మనము ఆడ మొత్తం మన కండువలే ఉన్నాయి, మనమే కనిపించినాం. అయితే రేపు కార్యక్రమానికి కూడా మనం ఇప్పుడు యాభై మంది వచ్చినాం. యాభై మంది మనిషికి ఒక కారు, ఆ కారులో చిన్న కారు అయితే ఐదు మంది, పెద్ద కారు అయితే పది మంది కారు నాయకులు వేసుకొని మనం పెద్ద ఎత్తున పోయి మన ఆర్ కృష్ణన్న ప్లస్ మన బర్క కృష్ణన్న ఆధ్వర్యంలో జరిగే ఈ ఇందిరా పార్క్ దగ్గర సత్యాగ్రహ దీక్షకు మనం పెద్ద ఎత్తున వెళ్ళి మనం విజయ మనం మనం మద్దతు మన మద్దతు చూపెట్టి మనం విజయవంతం చేయాలి. అయితే ఇప్పుడు ఇంకో ఇంకోటి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని అసెంబ్లీలో పాస్ చేసింది. వాళ్ళు కూడా రాష్ట్ర ప్రభుత్వం అక్కడ పోయి ఢిల్లీలో ధర్నా కూడా చేసింది. అయితే మనం కేంద్రంపై ఇంకా పెద్ద ఎత్తున ఒత్తిడి చేసి ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కావాలి. ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు అయితే ఏంటంటే ఫస్ట్ స్థానిక సంస్థల సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వస్తాయి. అలాగే రేపొద్దున ఈ రిజర్వేషన్ కింది స్థాయిలో అమలైతే రేపు మనకు అసెంబ్లీ
ఈ ఎమ్మెల్యే రిజర్వేషన్లు కూడా బీసీలు వస్తాయి. అలా వచ్చినప్పుడు మనం మన ముఖ్యమంత్రిని కూడా మనం బీసీ చేసుకోగలుగుతాము. ఆర్ కృష్ణన్న చాలా కష్టపడుతున్నాడు, బర్కా కృష్ణన్న కూడా చాలా కష్టపడుతున్నాడు. మనం ముఖ్యంగా
చర్చించుకోవడానికి వచ్చిన మన బీసీ సోదరులందరికీ, జిల్లా కమిటీకి, నియోజకవర్గ కమిటీకి, మండలాల కమిటీలకు అందరికీ, బీసీ సోదరులకు అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ప్రత్యేకంగా మన పత్రికా సోదరులకు, ఇక మీ నుంచే మేము ఇన్ని రోజులు స్వతంత్రం రావాలంటే మీ నుంచే అందరికి ప్రజలకు తెలిసింది. అదేవిధంగా తెలంగాణ రావాలన్నా బీసీలు అరవై శాతం పోరాటం చేస్తేనే, బీసీ పిల్లలు చనిపోతేనే, స్టూడెంట్స్ చనిపోతేనే తెలంగాణ వచ్చింది. అరవై శాతం ఉన్న బీసీలకు ఇంకా వేరే ఉద్యోగం ఉద్యోగం లేవుగా. స్వతంత్రం కొట్లాడినాం, తెచ్చుకున్నాం. తెలంగాణ గురించి కొట్లాడినాం, తెచ్చుకున్నాం. మరి మీరు మీరు కొంచెం పెద్ద ఎత్తున మా బీసీ వాదం గిట్ట వినిపించాలని చెప్పి మీ అందరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఆర్ కృష్ణన్న ఆయన జీవితమే నలభై ఆరు సంవత్సరాల నుంచి ఇంత ఇంత వరదాకా ఆయన అల్పె అలుపెరగని పోరాటం చేసి బీసీల కోసం గురుకుల పాఠశాలలైంది, బీసీ రిజర్వేషన్ల కోసము ముప్పై మూడు శాతం ఈనాడు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ వచ్చిందంటే అది ఆర్ కృష్ణన్న ఫలితమే. అదేవిధంగా ఉన్న ముప్పై మూడు శాతం తీసేసి గత ప్రభుత్వం ట్వంటీ టూ వరకు తగ్గించింది. అయినా ఇప్పుడు అంతకు ఎంట పోయేది ఏం లేదు. ఇప్పుడు నలభై మూడు శాతం ఇప్పుడున్న గవర్నమెంట్ మేము చేస్తామని చెప్పి ఢిల్లీకి పోయిర్రు. అదేవిధంగా కొంతమంది అగ్రవర్ణాల వాళ్ళు మేము బీసీ బీసీ నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ కోసం మేము పోరాటం చేస్తున్నామని చెప్పి.
సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జాతీయ అధ్యక్షుడు బర్కా కృష్ణన్న గారు మరియు జిల్లా అధ్యక్షుడు సదర్ శ్రీను గారు, మళ్ళీ వివిధ మండలాల అధ్యక్షులు మళ్ళీ ప్రవీణ్ గారు, ఇతర నాయకులు, నాతో పాటు వచ్చినటువంటి అందరికీ, మహిళా సోదరిమణులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఈ యొక్క కార్యక్రమం ఇప్పుడు స్టేట్ వైడ్ కానీ మనకు సమస్యలు ఏమి వేరే సమస్యలు లేవు. ఎంఆర్పిఎస్ వాళ్ళకు వాళ్ళకు వర్గీకరణ ఉండే, వాళ్ళు చాలా రోజుల నుంచి మందకృష్ణ ఆధ్వర్యంలో కొట్లాడి కొట్లాడి అది సాధించుకున్నారు. మనది కూడా, మన ఉద్యమం కూడా మన కృష్ణన్న గారు, ఆర్ కృష్ణయ్య గారు మనం పుట్టిన కాలం నుంచి దాదాపు అప్పటి నుంచి కూడా దాని గురించి పోరాటం చేస్తూ చేస్తూ ఎన్నో హాస్టళ్లను స్థాపించి ఆనాడు బీసీ వెనుకబడిన తరగతుల పిల్లలు చదువుకోవాలని చెప్పి ప్రభుత్వాల మీద కొట్లాడి బీసీ హాస్టల్స్ ప్రతి మండలంలో ఉండాలని చెప్పి కొట్లాడి సాధించి ఈరోజు అంతో ఎంతో విద్య వీళ్ళకి అందింది అంటే ఆయన త్యాగం చాలా ఉంది దాంట్లో. ఆయనకు ఎన్నోసార్లు అన్ని గవర్నమెంట్స్ కూడా మినిస్టర్ ఇస్తాం, ఎమ్మెల్యే ఇస్తాం, ఇంకేదో ఇస్తాం, నువ్వు రాజకీయాల్లోకి రా, వదిలే బీసీ ఉద్యమాన్ని అంటే ఇప్పటి వరకు కూడా బీసీ ఉద్యమాన్ని పట్టుకొని ఇంతవరకు వచ్చిండు. ఇప్పుడు ఈ ఉద్యమానికి అంటే అన్ని పార్టీలు కూడా వేరే తెలంగాణ ఉద్యమం, తెలంగాణ స్టేట్ కావాలని తెలంగాణ ఉద్యమం కోసం అందరం ఏకమై సకల జనుల సమ్మె చేసినాం, కొట్లాడినాం, తెలంగాణ వచ్చింది. ఇప్పుడు వేరే ఇష్యూస్ ఏం లేవు. అందరు అన్ని పార్టీలు కూడా బీసీల వైపు చూస్తున్నాయి. అన్ని పార్టీలు కూడా బీసీలను క్యాచ్ చేసుకుంటే వాళ్ళ ఓటు బ్యాంకును మనం సాధిస్తే గానీ గెలవలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఈనాడు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బర్కకృష్ణ నాయకత్వం, ఆర్ కృష్ణ నాయకత్వం. జై బీసీ, జై బీసీ, జై బీసీ.
నాయకత్వం, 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 బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, నాయకత్వం, నాయకత్వం.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
జై బీసీ సేన.